కొద్దిగా ఎన్నికి రా అన్న, కొద్దిగా ఎన్నికి రా అన్న. నువ్వు నిలబడుకున్నా.
వచ్చి ఆశీర్వదించిన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు. అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ thanks. ఒక్కటే చెప్పేది ఏమంటే, ప్రొద్దుటూరులో శాంసంగ్ షోరూమ్ అనేది లేదు. ఇది మొట్టమొదటిగా లైవ్ స్టోర్ ఉంటుంది. మీరు ఎవరైనా సరే రావచ్చు, చూడొచ్చు, మీకు నచ్చితేనే కొనొచ్చు. అన్ని మొబైల్స్ ఆన్లైన్ కంటే తక్కువ ఆఫర్ ఇస్తాము, రేట్ ఇస్తాము. మీరు బయట అంతా విచారించుకుని రండి, అందరికంటే తక్కువ రేట్ ఇస్తాము. ఒక్కసారి రండి, విజిట్ చేయండి. నవీన్ సెల్ పాయింట్, గాంధీ రోడ్, బిసైడ్ మన చందనా జ్యువెలర్స్ ఎదురుగా ఉంటుంది. విజయనగరం వీధి మోటు పక్కలోనే, ప్రొద్దుటూరు.
చెప్పండి సార్.
ఈరోజు మన ప్రొద్దుటూరులో మొట్టమొదటిసారిగా శాంసంగ్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ప్రారంభించబడింది. సో ఈ షోరూంలో ప్రత్యేకత ఏంటంటే, మన నవీన్ సెల్ పాయింట్ గారు, నవీన్ గారు, నవీన్ సెల్ పాయింట్ ఓనర్ నవీన్ గారు గత 15 సంవత్సరాలుగా ఈ మొబైల్ ఇండస్ట్రీలో ఏక చక్రవర్తిగా సాధిస్తున్నారు బిజినెస్. సో ఈయన ఈరోజు ఈ శాంసంగ్ షోరూమ్ ఓపెన్ చేయడం చాలా ఆనందకరంగా ఉంది. ఇందులో ప్రొద్దుటూరు ప్రజలకి చాలా అరుదైన అవకాశం. ఎందుకంటే అక్కడ ఇక్కడ వెళ్ళి మోసపోయి ఎలాగో ఫోన్లు కొంటుంటారు. ఇదేంటంటే శాంసంగ్ ఎక్స్క్లూజివ్ వలన ప్రతి ఫోను ఇక్కడ జెన్యూన్, అథెంటిసిటీ. ఒక కస్టమర్ వచ్చారంటే ఇక్కడ వచ్చి ఒక ప్రోడక్ట్ అనుభవించి, ఏంది ఎక్స్పీరియన్స్ చేసి పర్చేస్ చేయగలుగుతారు. సో మీకు ఏ కలర్ అయినా, ఏ మోడల్ అయినా ఇక్కడ ఖచ్చితంగా లభిస్తుంది. Samsung exclusive showroom నవీన్ సెల్ పాయింట్. ప్రతి ఒక్కరు ప్రొద్దుటూరు ఇక్కడ విచ్చేసి ఈ దసరా దివాళీ ఆఫర్స్, ప్రత్యేకమైన ఆఫర్స్, లాంచ్, దసరా దివాళీ ఆఫర్స్ అన్నీ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.